శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. ఏమండి, గాయత్రి మంత్రం ఆడవాళ్ళు చేయకూడదుట, అలాగే ఉపనయనం కాని వాళ్ళు చేయకూడదుట, ఇవేమిటండి నియమాలన్నీ? గాయత్రీదేవి అనేది అందరికీ తల్లి లాంటి దేవత కదా, ఎందుకు చేయకూడదు అని చాలామంది అడుగుతున్నారు. గుర్తుపెట్టుకోండి, గాయత్రి మంత్రం ఎవరైతే ఇచ్చారో ఆ మహనీయులే కొన్ని నియమాలు పెట్టారు. దాన్ని స్వరయుక్తంగా చదవాలి, ఫలానా వాళ్లే చదవాలి అని. ఎందుకు అంటే శ్రద్ధగా చేస్తే అదొక శక్తిని జనరేట్ చేస్తుంది. ఆ శక్తిని తట్టుకోవడానికి మన బాడీని ముందు ప్రిపేర్ చేయాలి, లేకపోతే కొన్ని విపరీతమైన పరిణామాలకి దారితీస్తుంది. అలాంటి సంఘటనలు నేను కూడా చూశాను. అందువల్ల పెద్దలు చెప్పినవి పాటిద్దాం. సర్వగాయత్రి అని ఉంది, అదైతే స్వరనియమం కూడా లేదు, ఎవరైనా చదవచ్చు, గాయత్రి మంత్రంతో సమానమైన ఫలితాన్ని ఇస్తుంది. సర్వ చైతన్య రూపాం తాం ఆద్యాం విద్యాంచ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్ అనే శ్లోకం వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంది, అందరూ చేసుకోండి.